నేను పచ్చిమట్ల Srinivas Goud, ఈసీఎల్లో జనరల్ మేనేజర్గా రీసెంట్గా రిటైర్ అయ్యాను. తెలంగాణ గౌడ సంఘం సన్మాన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన పొన్నం ప్రభాకర్ గారు, వారు రాష్ట్ర మంత్రివర్యులు మరియు బీసీ సంక్షేమం రవాణా శాఖ మంత్రివర్యులు, వారికి ఈ రోజున ఎంతో సన్మానం చేయడం జరిగింది. వారికి మేమంతా కూడా వెళ్ళి హుస్నాబాద్ నియోజకవర్గంలో వారు గెలుపు కృషి చేయడానికి మేమెంతో కృషి చేశాము. ఇప్పుడు చాలా సంతోషంగా ఉంది ఆయన మంత్రిగా కావడము. అలాగే ఆయన ఈ రోజున సన్మాన కార్యక్రమంలో మాట్లాడుతూ మరి బీసీ సంక్షేమానికి ఎంతో తోడ్పడతానని చెప్పేసి ఏదైతే కాంగ్రెస్ కమిట్మెంట్ ఇచ్చిందో క్యాష్ సెన్సెస్ అనేది అది త్వరలో చేస్తామని చెప్పేసి, అలాగే బీసీలకు కానీ గౌడ్లకు సంబంధించిన ఇష్యూలన్నీ కూడా త్వరలోనే కంప్లీట్ చేస్తామని చెప్పేసి ఈ రోజున అందరికీ హామీ ఇచ్చారు. సో వారు ఎంతో మంచి పేరు ప్రఖ్యాతలు సంపాదించుకోవాలని చెప్పేసి మేము కోరుతూ, హుస్నాబాద్ అనేది చాలా పోరాటాల గడ్డ. సర్వాయి పాపన్న గారు, దేశం చిన్నమల్లయ్య గారు నాలుగు టర్మ్స్ ఉన్నారు. అలాగే పొన్నం ప్రభాకర్ గారు ఈ రోజు వచ్చారు. వారికి మంత్రి రావడం అనేది చాలా సంతోషకరము. హుస్నాబాద్ నియోజకవర్గ ప్రజలందరూ కూడా సంతోషపడుతున్నారు. వీరు త్వరలోనే మరి హైకమాండ్తో మాట్లాడి, అలాగే చీఫ్ మినిస్టర్తో మాట్లాడి క్యాస్ట్ సెన్సస్ అనేది చాలా దేశానికి సంబంధించిన సమస్య కాబట్టి త్వరలో చేస్తారని చెప్పేసి మేము అనుకుంటున్నాము. వాళ్ళ హైకమాండ్తో మాట్లాడతానని హామీ ఇచ్చారు. అలాగే బీసీ స్థానిక రిజర్వేషన్స్లలో కూడా రిజర్వేషన్స్ పెంపొందిస్తామని చెప్పేసి, తర్వాత వైన్ షాప్లలో కూడా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అనేది రిజర్వేషన్స్ గౌడ్స్కి ఇప్పిస్తామని చెప్పేసి వారు హామీ ఇవ్వడం జరిగింది. వారు చేస్తారని చెప్పేసి మాకు సంపూర్ణ నమ్మకంగా మేము భావిస్తున్నాము. వారు ఇంకా ఇవన్నీ చేస్తూ ఎంతో మంచి పేరు తెచ్చుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాము.